మీరు చూస్తుంది అయితే మా చెరువు, మా ఊరి చెరువు. ఇందులో ఇన్ని వాటర్ ఉన్నాయి, నిన్న మొన్న పడ్డ వర్షాలకేనా ఈ చెరువు నిండింది అయితే అనుకోవద్దు. ఎందుకంటే మాకైతే గోదావరి నుంచి అయితే మల్లన్నగండికైతే నీళ్ళు వస్తాయి. అటు నుంచి మా ఊర్లకైతే కెనాల్ నుంచి అయితే నీళ్ళు వస్తాయి. అందుకనే అక్కడ నుంచి అక్కడ వాటర్ శాతం ఎక్కువ కావడం వల్ల వాళ్ళు విడుదల చేయడం వల్ల ఈ చెర్లకైతే నీళ్ళు వచ్చినాయి. ఈ చెరువు అయితే నిండింది. ఈ చెరువు నిండడం వల్ల ఈ ఊరికన్నా ఎక్కువ ఉపయోగం కింద ఊర్లకే ఉపయోగం. ఎందుకంటే ఈ చెరువు మీద ఉన్న వాళ్ళ బావిలకైతే నీళ్ళు అయితే పోవు. అయినా కూడా మా సైడ్ అయితే నీళ్ళు అయితే ఉంటాయి. ఈ కట్ట పొడుగుతా ఫుల్లు సర్కాస్ చెట్లు, మళ్ళీ వీటితో పాటు మస్తు కోతులు ఉన్నాయి, ఎగబడుతున్నాయి. ఈరోజు మేము బావికాడికి ఎందుకు పోతున్నాము అంటే వేములవాడ పోతున్నా అని అయితే మీకు ముందు వీడియోలో ఆల్రెడీ పోస్ట్ చేసిన. అందుకని మా అమ్మ అయితే కొబ్బరికాయల కోసం అయితే రమ్మన్నది. అందుకే మేము, నా కొడుకు, మా అమ్మ మేమైతే పోతున్నాం. మళ్ళీ మమ్మల్ని ఇంటికాడ తీసుకుపోనికైతే మా నాన్న అయితే వస్తాడు. మేము వీడియో తీసుకుందామని అయితే పోతున్నాము బావికాడికి. మా అమ్మ కొబ్బరికాయలు తీసి అంతసేపట్లయితే మేము అట్లా నేచర్తో అయితే టైంపాస్ చేద్దామని అయితే పోతున్నాము. కట్ట పొడుగుతో ఫుల్ కోతులు. మా అమ్మ కొడుతుంటే మా అమ్మ వెనుక మేమైతే పోయినాం. చూడులే ఎన్ని కోతులు ఉన్నాయో. ఇంకా అవి కొట్టంగానే పోతున్నాయి. నేను నాలాంటిది ఒక్కటి పోతున్నైతే భయపడితే నా వెనకనే నా ఎంబడి పడి కావచ్చు. మా అమ్మ రోజు పోతుంది కాబట్టి మా అమ్మని చూసే పోతున్నాయి అవి. ఇగో ఇక్కడ చూస్తున్నది మా చెరువు కట్ట మీద నీళ్ళు ఇట్లయితే వస్తున్నాయి. ఈ ఇట్లా నీళ్ళు వచ్చే ముందే కట్టమైసమ్మ తల్లి అయితే ఉంటుంది. చెరువు కింద రావడం అనేది అంటే చెరువు కింద అనేది ఊట నీళ్ళు అంటాం. కాకపోతే కట్ట మీద ఊట నీళ్ళు వచ్చే వరకు అయితే నాకైతే కొంచెం వింత అనిపించింది. అవి ఎట్లా వస్తున్నాయో చూడాలి. కట్ట మీద కూడా ఇట్లా ఊట నీళ్ళు వస్తున్నాయి. దీని ఎదురుగానే కట్టమైసమ్మ తల్లి అయితే ఉంటుంది. ఆడ నీళ్ళు అయితే తాగినాం, మస్తు తీయగున్నాయి. మా అమ్మ అయితే ఇట్లా ఆకుతోటి తాగుతుంది, మా కొడుకు కూడా తాగిపిస్తుంది. నేను కూడా తాగిన, మొహం గిన కడుక్కున్నాం. మంచిగా అనిపించింది ఇక్కడ నీళ్ళు ఇట్లా రావడం అయితే. అంటే కట్ట కింద ఊట నీళ్ళు రావడం వేరు, కానీ కట్ట పైన వస్తున్నాయి ఊట నీళ్ళు. మరి ఎందుకో మనకైతే తెలియదు, కానీ మేమైతే ఈ నీళ్ళు అయితే మంచిగా తాగినాము. దేవుణ్ణి చూడులాగు, దేవుడేమో కింద ఉన్నాడు, ఇంకా ఈ ఊట మీదనే వస్తుంది. ఇగో ఈ ముసలాయన అయితే పొద్దున వచ్చిండు, ఈ చెర్ల బట్టలు పిండుకున్నాడు, కొన్ని కట్టెలు కట్టుకున్నాడు. ఇంకా అన్నం కూడా తినలేదట, చాయ్ దాకా వచ్చిండట. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఎంత పెద్ద బావి చూడండి, చూసిల్లు ఎంత పెద్ద బాయో, అటు ఇటు దగ్గరనే. బాయ్ అందరికి.